నాన్న హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, సిగ్గుపడుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా పనిలో లైక్ కొట్టి వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మా ఛానల్ని అన్నమాట. ఇది వరకు ఎండాకాలంలో టమాటాని పండించున్నాం ఆల్రెడీ, మన ఛానల్లో ఉంది గైస్, ఒకసారి విజిట్ చేయండి. హాయ్ అండి, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడైతే గుడ్డుకు వచ్చామండి. చూడండి, కొన్ని మొక్కలు ఊడ్చాము. సో గప్పు తవ్వేసి గొయ్యలాగా చేసుకొని నీరు పోసేందుకు వీలుగా చేసుకోవడానికి వచ్చేసామండి. చూడండి మా వాడితోని అయితే మేమైతే ఈ నెలలో టమాటా మొక్కలు, అదే బుట్ట క్యాబేజ్ అనేది కూడా వేసామండి. అదే ఫస్ట్ టైం బుట్ట క్యాబేజ్ వేయడము, ఎలాగ పంట అనేది వస్తుందో చూడాలి మరి, అదనమాట. ఇప్పుడైతే చూడండి వెనకాల కొన్ని మొక్కలు వేసి ఉన్నాము. మా వాడితోనైతే వచ్చాను నేను, మా వాడికి కాపలు అనమాట. దగ్గరే పక్కనే మా విలేజ్కి, మా గుడ్డికి, అండ్ గడ్డ పక్కనే కూడా వాటర్ పారుతుంది చూడండి. మా వాడికైతే ఒక విషపురుగు చూసాడు, ఏంటిది అంటున్నాడు, చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఏంటి నాన్న పని చేస్తావా? నువ్వు కూడా పని చేస్తావా, కూర్చుంటావా? చెప్పు చెప్పు, అయ్యి చెప్పు. వద్దా? ఓకే రండి గైస్ పనిలో. చూడండి మావాడు పని చేస్తానన్న మొక్కలకే కొడుతున్నాడు. నాన్న సైడ్కి తే, నీకు రాదు తే, అటు ఇవ్వు, అది ఇవ్వు, అది రాదు, మొగ్గ కొట్టొద్దు నాన్న, చనిపోద్ది. అయితే ఫ్రెండ్స్ మొక్కలకి కొన్ని పేడేసామండి చూడండి, పేడేసాము. ఇది బుట్ట కేబాజ్ అండి, ఇది బుట్ట కేబాజ్ మొక్కలు. ఈ విధంగా గప్పు తీయాలి, చూపిస్తానండి. ఇది మిరప మొక్క, మిరప మొక్క, బుట్ట కేబాజీ. ఇలాగా టమాటా మొక్కలు.
వేసాము. గప్పు తవ్వేసి ఆ బకెట్తోనైతే నీరు పోసేందుకు తెచ్చాము. సో అది ఫ్రెండ్స్. అరే ఒక దగ్గర కూర్చోరా, పడిపోతావు. రా రా, నీళ్ళ దగ్గర కూర్చోరా.
ఇక్కడ
అక్కడే చక్కగా ఆడుకుంటున్నాడు. చెమట అయితే పట్టింది చూడండి. స్నానం చేసి ఇంటికి వెళ్దాంలే. మతమే మతమే శుభ్రంగా శుభ్రంగా మతమే కింద కూర్చో. మరి నువ్వు తిరగొద్దా? తిరగొద్దా? పడిపోతావా? ఓకే ఓకే. అది విజిల్ ఉంది కదా, ఊదు విజిల్ ఊదు, పీప ఊదు నాన్న, పీప ఊదురా నాన్న, పీప ఊదు. ఆడుకో, తిరుగుద్దా? ఓకే. ఇక్కడ చూడండి గైస్, కొన్ని మొక్కలు, చిక్కుడు మొక్కలు, అలాగే మిరప ఇది. ఇక్కడ కొన్ని మొక్కలు మిరప మొక్కలే కనిపిస్తున్నానా? నువ్వు వీడిస్తున్నావా? తీయా మంచిగా మాట్లాడు నాన్న. నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? వెళ్ళిపోతామా? ఇప్పుడైతే గప్త వేసిన తర్వాత అయితే నీరు పోసుకొని ఇంటికి వెళ్తామండి. చూడండి, నీరు గడ్డ పక్కనే కాబట్టి ఇది ఉంది చూడండి. ఈ విధంగా నీరు నిలువ ఉండేటట్టుగా గప్పు తవ్వేసి ఇప్పుడు వాటర్ పోసి వెళ్ళిపోతాము. చూడండి. ఓకే ఫ్రెండ్స్, వంకాయ మొక్క ఇది.